సాయంత్రం చూసినటువంటి పోస్టులు నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. ఒక ఇరవై ఐదు సంవత్సరాల అవిరళ కృషి చేసి ఒక పెద్ద నాయకుడి మీద ఇంత చిల్లర పోస్టులు పెట్టడం ఏంటని చెప్పి నేను రాత్రే కమలాపూర్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ పెట్టినటువంటి వ్యక్తులు ఎవరంటే కౌశిక్ రెడ్డి పిఏ అజయ్. నేను రాత్రే చెప్పిన వాళ్లకు ఎట్టి పరిస్థితులల్లా మీరు మా ఈటల రాజేందర్ గారి మీద బురద జల్లే కార్యక్రమం కనుక చేస్తే డెఫినెట్గా చట్ట ప్రకారం చట్ట ప్రకారంగా ఏ చర్యలైతే తీసుకోవచ్చో అవన్నీ కూడా మీ అందరి మీద తీసుకుంటామని చెప్పి రాత్రి చెప్పిన ఆ పోస్టుల సారాంశం, ఆ వ్యక్తులు ఎవరంటే కమలాపూర్కు సంబంధించిన మాట్ల రాజ్ కుమార్, వారు టీఆర్ఎస్విలో నాకు తెలిసి ఏదో ఇన్ఛార్జ్ అనుకుంటా. తర్వాత శనిగరం సమ్మయ్య గారు, వారు మాజీ సర్పంచ్, జమ్మికుంట నుంచి ఇల్లంతకుంట మండలం నుంచి కుమారస్వామి జేకే జేకే గారు, తర్వాత వీణవంకకు సంబంధించి ఒక నాయకులు, తర్వాత ఈ ఈ ఈ పోస్టులన్నీ కూడా పూర్తి స్థాయిలో ఆ కౌశిక్ రెడ్డి గారి పిఏ పిఏ ఎవరైతే ఉన్నారో అజయ్ ఫోన్ నుంచే అవన్నీ కూడా రావడం జరిగింది. వాటి సారాంశం ఆయనను సామాజికంగా రాజకీయంగా ఏదో డ్యామేజ్ చేసే ఆలోచనలో ఉన్నట్టు ఆ క్లియర్గా కనబడుతుంది. మీరు ఎంత బురద జల్లాలని ప్రయత్నం చేసినా ఈటల రాజేందర్ అన్న గారి మీద మీరు రాజకీయంగా గెలవలేరు అనే విషయాన్ని మీరు గ్రహించుకోవాల్సిందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఎవరైతే ఈ వ్యక్తులు పెట్టిందో ఆయన నష్టానికి తప్పకుండా నేను ఒక అడ్వకేట్గా హుజురాబాద్ బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడిగా చెప్తున్నా, డెఫినెట్గా రేపు వాళ్ళందరికీ కూడా లీగల్ నోటీసు ఒక మూడు కోట్ల రూపాయల నష్టపరిహారానికి రేపు లీగల్ నోటీస్ ఇష్యూ చేస్తున్నా. వాళ్ళందరూ కూడా కాన్సిక్వెన్సెస్ ఈటల రాజేందర్ గారి ఏదైతే నష్టం జరిగిందో దానికి పరిణామంగా డెఫినెట్ గా రేపు లీగల్ నోటీస్ ఇష్యూ చేసి ఆ నష్ట నివారణ చర్యలు చేయడానికి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ముందుంటుందని చెప్పి నేను సవినయంగా మనవి చేసుకుంటాను. అయ్యా కౌశిక్ రెడ్డి గారు, మీరు పోటీ పడితే అభివృద్ధిలో పోటీ పడండి కానీ విమర్శలలో కాదు. ఈటల రాజేందర్ గారు అభివృద్ధి చేసిన దాంట్లో మీరు జీరో పాయింట్ జీరో వన్ కూడా రెండు సంవత్సరాలు అభివృద్ధి చేయలేదు. వేలాది కోట్ల రూపాయలను కమలాపూర్ కాన్స్టిట్యున్సీ, హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ దాదాపు ముఖ్యమంత్రి నియోజకవర్గం ఎట్లుంటుందో మన కమలాపూర్ హుజురాబాద్ నియోజకవర్గాలు అంత బ్రహ్మాండంగా డెవలప్ అయితే నీ కళ్ళకు కనబడతలేదా అని నేను అడుగుతున్నా. నువ్వు రెండు సంవత్సరాల నుంచి గెలిచి కనీసం ఫోన్ అటెండ్ చేసే పరిస్థితి లేదు. సాధారణ ప్రజలు మిస్డ్ కాల్ ఇస్తే మా నాయకుడు ఏంది బిడ్డ ఏమన్నా ఇబ్బంది నీకు అని చెప్పి మాట్లాడతారు. చాలా మంది ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి కొన్ని వేల మందిని రక్షించినటువంటి ఘనత మా ఈటల రాజేందర్ గారు. దవాఖాన కానీ, విద్య కానీ, వైద్యం కానీ, ఇంకేమైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మిస్డ్ కాల్ ఇస్తే బిడ్డ ఫోన్ చేసినామని చెప్పి రెస్పాన్స్ అయ్యే గొప్ప వ్యక్తిత్వం ఉన్న మా నాయకుడి మీద మీరు ఎంత బురద జల్లే ప్రయత్నం చేసినా అది జరగదని చెప్పి నేను సవినయంగా మనం చేసుకుంటూ డెఫినెట్ గా చట్టపరంగా మీరు ఏ కాన్సిక్వెన్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా ఫేస్ చేస్తారని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you very much.